అనంతగిరి పర్యాటక కేంద్రం శివార్లో ఉన్నటువంటి సర్పన్ బాల్ ప్రాజెక్టులో నిన్న ఇద్దరు టూరిస్టులు మృతి చెందడం జరిగింది దీనిపైన రెవెన్యూ అధికారులు కానీ ఇరిగేషన్ అధికారులు గాని పోలీస్ యంత్రాంగం కానీ కనీసం ఒక్కరు కూడా సైడ్ మళ్లీ కూడా చూడలేరు యథావిధిగా ఈ వైల్డర్నెస్ అనే రిసార్ట్ ఎంత ఇల్లీగల్ గా నడిపిస్తున్నా కనీసం ఎందుకు పట్టించుకోలేరు గతంలో ఒక ఎంఆర్ఓ మాత్రం దీనిపైన రెస్పాండ్ అయితే ఆయన ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ యథావిధిగా నడిపిస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం మరొకసారి రెవెన్యూ యంత్రాంగం ఇరిగేషన్ అధికారులు ఒకసారి చూడండి ఆ చెరువులో ఏ విధంగా పర్మనెంట్ బోర్డ్స్ అక్కడ పెట్టినరు ఆ రిసార్ట్ కూడా ఎఫ్టీఆర్ లెవెల్ గా లేదు దానికి కూడా ఇది వదిలేయలేరు బఫర్ జోన్ వదిలేయలేరు ఇంకా మోరోవర్ ఆ అసైన్ పేదలకు ఇచ్చినటువంటి అసైన్ ల్యాండ్ లో కమర్షియల్ కన్స్ట్రక్షన్స్ రిసార్ట్స్ నడిపిస్తుంటే ఎందుకు పెట్టుకుంటారు అధికారులు వాళ్ళ ప్రాణాలకు ఎవరు బాధ్యులు వాళ్ళ కనీసం లైఫ్ జాకెట్స్ కూడా లేవు లైఫ్ గార్డ్స్ కూడా లేరు వాళ్ళని రెస్క్యూ చేయాల్సిన అవసరం ఉన్నటువంటి సిబ్బందే పారిపోయిన వాళ్ళు మునిగిపోతే అంటే ఎంత ఇంత నిర్లక్ష్యం జరిగినా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులకు ఎందుకు కళ్ళు కనిపిస్తున్నారు ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారో ఒకసారి వాళ్ళకేమన్నా వాళ్ళ వాళ్ళు ఇచ్చే కాసులకేమన్నా ఏమన్నా ఆశ పడుతున్నారా అధికారులు ఖచ్చితంగా ఈ వీళ్ళు ఈ రెండు ప్రాణాలు కాదు గతంలో కూడా జరిగినాయి ఇంకా ముందు జరగకుండా చూడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది లేకపోతే దీనికి ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి వీటిపైన మీరు తీసుకోకపోతే మేము చర్య తీసుకుంటాం ఎంఆర్పిఎస్ అని చెప్పేసి అధికారుల పైన అధికారులకు అందరికీ హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తాం